హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే, మేము మా ఇంటి ముంగట కొన్ని మొక్కలు నాటాము. మొక్కలు కాకుండా వెజిటేబుల్స్ కూడా వేసాము. మొక్కలు అంటే మా 2-3 ఉంటాయి కానీ వెజిటేబుల్స్ వేసాము. అదేంటో మీకు చూపిస్తాను. అండ్ ఫస్ట్ మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. సో ఇంక వెళ్ళిపోదామా? ఈరోజు ఎండ వెదర్ కూడా బాగుంది, అంటే కొద్దిగా ఎండ ఉంది. నిన్న అసలు ఎండని లేకపోవు. ఆంధ్ర సైడ్ వర్షాలు పడుతున్నాయంట, చాలా జాగ్రత్తగా ఉండండి అందరూ. ఫస్ట్ అయితే నేను ముగ్గు చూపిస్తాను. ఇదిగోండి, ఇది ముగ్గు. నాకు ఇంతే వచ్చండి, మరీ ఎక్కువ డిజైన్స్ ఏం రావు. మాకున్న స్పేస్లో కొద్దిగా మేము పెట్టుకున్నది, మాకున్న స్పేస్లో మేము ఇదిగోండి ఇలా మొక్కలు పెట్టేసాము. ఎండ కూడా బాగుందండి, ఎండలో ప్రశాంతంగా కూర్చున్నాము. నేను కూర్చున్నాను, మా పాప పడుకుంది. సో వీడియో చేద్దామని చూపిస్తున్నాను. చూస్తున్నారా, కనిపిస్తుంది ఎండలో కరివేపాకు చెట్టు. ఇది కరివేపాకు పెట్టినాము. దీనికి పెండ తెచ్చి పెట్టిండు మా ఆయన, ఎందుకంటే అవుతుంది అని. నిజమేనండి. పాలకూర, ఇదిగోండి పాలకూర చూడండి ఎంత మంచిగా అవుతుంది, చూస్తున్నారుగా. మెంతం కూర ఇదిగోండి. ఇవన్నీ పెండ తెచ్చి నల్ల మట్టి తెచ్చి వేస్తేనే పెరుగుతుంది. ఎర్రమట్టి కదా, ఎర్రమట్టికి సరిగ్గా అవుతలేవండి అసలు మొక్కలు. ఇగో ఇవన్నీ పాలకూరనే, పాలకూర మెంతాకు వేసారు. వేసాం మొత్తం బాగా. ఈరోజు వెదర్ బాగుంది. ఇది కూడా రోజ్ ఫ్లవర్, అసలు ఇది ఇలానే ఉందండి, ఒక్క ఫ్లవర్ కూడా అవుతలేదు. ఇది చక్రం పూలు అంటాం కదా, వైట్, అవి పూలు అయితే లేవు కానీ చెట్టు అలానే ఉంది. కరివేపాకు అయితే బాగా అవుతుంది. ఇదిగోండి మెంతి, ఇంత ఇంత ఇంకో 15 డేస్కి తినడానికి వస్తుంది, ఒక 10 డేస్కి. చూడండి ఎంత బాగా వస్తుందో పాలకూర చూడండి. ఇగో ఇక్కడ కూడా స్పేస్ ఉంది, వేసుకోవచ్చు. కానీ ఇంకా మా ఆయన ఉండి ఎందుకులే పక్కన వాళ్ళ దాంట్లో చూస్తూ ఉండాలన్నట్టుగా అలా పెట్టలేదు మేము. ఇంకోటి చూపిస్తా. ఫస్ట్ మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ do subscribe అండి. ఇదిగోండి దీని చెట్టు గురించి చెప్పాలి ఒకటి. అసలు ఈ చెట్టు 500కి పెట్టి మా ఆయన తీసుకొచ్చిండు నర్సరీ నుంచి. అసలు ఇది ఎందుకు కార్కి నీడగా ఉంటుందని మేము మ్యాక్సిమం తీసుకొని 2 months 3 months ఎంత మంత్స్ అవుతుంది అనుకుంటా, 3 months ఏమో. సో చూడండి ఇది అలానే ఉండింది. ఇది షో చెట్టు అనమాట. కొద్దిగా ఇట్లా వెహికల్ కార్లు పార్క్ చేస్తే నీడ వస్తుంది అన్నట్టుగా ఆలోచించి చేస్తే ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయింది. సర్లే ఇంకా అన్నట్టుగా. ఇదిగోండి ఇది ఇంత ప్లేస్, యాక్చువల్లీ ఇదంతా ప్లేస్ ఉంది కానీ ఇంకా మా ఆయననే కారు పెట్టడానికి ఉంటుందని ఇట్లా ప్లాన్ చేసుకున్నాము.
ఫ్లవర్స్ ఏం ఇదంతా లేకపోతే ఇంకా కొద్దిగా ప్లాన్ చేసుకుంటే ఇంకా బాగా వస్తుండే అనమాట. ఇదిగోండి, ఇది బంతి పూలది. అసలు ఈ బంతి పూలు అసలు ఇది ఒక్క బంతి పూలు కూడా కాలేదు ఇప్పటివరకు. ఇదిగోండి చూస్తారా, ఇదంతా ఇక్కడ ఒక కరివేపాకు, మెంతాకు, ఇదిగో మెంతి కూర చూడండి ఎంత మంచిగా అయిందో. ఇప్పుడు ఇప్పుడు అవుతున్నాయి. అక్కడక్కడ కొత్తిమీర కూడా చల్లారు అసలు కొత్తిమీర ఇంకా అవుతలేదు అనుకుంటా. మెంతి ఆకే తొందరగా అవుతుంది. ఇదిగోండి కనిపిస్తుందా? ఇదిగోండి ఇదిగోండి ఈ ధనియాలు మేము చేసిన మిస్టేక్ ఏంటంటే కొద్దిగా తవ్వి లోపల పెట్టాల్సింది, ఇది బయటనే కనిపిస్తున్నాయి. ఇదిగోండి ధనియాలు. సో ఇది అలానే ఉండిపోయి మళ్ళీ సండే మా ఆయనకు వీలున్నప్పుడు నేను ఆయన కలిసి వేయాల్సిందే. సో ఇక్కడ కూడా సేమ్ అండి, నల్ల మట్టి వేస్తేనే అవుతున్నాయి, లేకపోతే అసలు కావట్లేదు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇంకా వెజిటేబుల్స్ వేసుకోవచ్చు కానీ స్పేస్ లేక. మా పక్కన వాళ్ళైతే ప్రశాంతంగా అక్కడ నుంచి ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ వేశారు వాళ్ళు, వాళ్ళదే బాగుంది. అన్ని వెజిటేబుల్స్ చిక్కుడుకాయ, వంకాయ, టమాటా అవి ఇవి అన్నీ వేశారు. మేము ఓన్లీ మెంతాకు, పాలకూర, కొత్తిమీర, కరివేపాకు ఈ ఫోరే వేసాము. ఇదిగోండి ఇక్కడ కొత్తిమీర కూడా చల్లాము, ఇంకా అవుతలేదు. ఇదంతా నల్ల మట్టిలో, ఎర్రమట్టిలో ఉండి మా ఆయన వేరే సైడ్ నుంచి నల్ల మట్టి తీసుకొచ్చి సండే రోజు అన్నీ చేశారనమాట. ఇదిగోండి ఈ చెట్టు 500కి పెట్టి ఉన్నాను మా ఆయన, ఇప్పటికి ఇలానే ఉందండి. అసలు ఎప్పుడు అవుతుందో, అసలు అవుతుందా లేదా కూడా తెలియదు. మళ్ళీ 500 పెట్టి మళ్ళీ తక్కువ కూడా కాదు, అట్లా ఉంటుంది మా ఆయనతోటి. ఇదిగోండి ఇదే ఇవి ఇన్ని మేము వెజిటేబుల్స్ అవి పెట్టిందంటే ఎక్కువ ఫ్లవర్స్ ఏం పెట్టలేమండి. ఓకే, ఇదిగోండి అంతే మేము పెట్టిందంటే ఇంతే.
ఇక్కడ ఫ్లవర్స్ అది కూడా బంతిపూలు కనిపిస్తున్నాయి. అది వేరే వాళ్ళు పెట్టుకున్నారులే, అంటే మా పక్కన వాళ్ళు. ఇది మేము కొద్దిగా ఉన్న దాంట్లో ఇలా ప్రశాంతంగా. ఈరోజు వెదర్ బాగుంది, ఎండ కూడా బాగుంది. కొద్దిసేపు ఎండ కూడా కూర్చున్నాము. ఎంతసేపు కూర్చుంటాం, మనిషి ఏది కూడా తట్టుకోలేరు కదా. కొద్దిగా ఎండలో కూర్చున్నా కూడా లోపల వెళ్ళాల్సిందే. సో అదనమాట. ఫస్ట్ మీరు చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Do subscribe.